మా ఎలా ఉన్నారు? బాగున్నారా అమ్మా? అందరం బాగానే ఉండాలి, అందులో నన్ను పెట్టండి, నేను కూడా బాగుండాలని మరీ మరీ కోరుకోండి అమ్మా. ప్రతి ఒక్కరికి నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉన్నాయి. అందరూ ఇది మిషన్ అదే చెప్తున్నారు, నా కామెంట్లో చెప్తున్నారు, కాదని అనట్లేదు. కానీ చాలా మందికి మరీ విపరీతంగా ఉన్నాయని చెప్పి నాకు మెసేజ్ పంపిస్తే, సరే నేను చూసి చేసి చూపిస్తాను, మీరు చేసుకోండి అని అన్న. అలాగే చూపించమని చెప్పి అన్నారు. ఎందుకంటే ఇదివరకు నేను ఆ పిండి ఫస్ట్లో 2010 ధనియాలమ్మ వేసుకున్నాను, నేను తీస్తాను, మరి మాడకూడదు. ఇదిగోండి ఈ కప్పులో సగం, ప్రతి ఉన్ని ఈ కప్పులో సగమే వేస్తున్నాను. 2017లో కూడా నేను చేశాను, చాలా కొద్ది చేయలే, చాలా చేశాను. కొంతమంది నాకు అదే పెద్దమ్మ నువ్వు చేసింది పంపించు అంటే నేను పంపించాను, అందరికీ తగ్గింది అని నాకు మళ్ళీ మెసేజ్ పెట్టారు అందరూ. కానీ అప్పటి నుంచి నేను ఇప్పుడు వరకు ఆ మామూలు నీళ్ళని అవని ఇవని చేస్తున్నాను నేను ప్రతి ఒక్కటి. కానీ ఇది పొడి మాత్రం ఇంకా నేను చెయ్యలేదు, ఇప్పుడు చేస్తున్నాను, మీరు చూడండి. ఆ చిన్న చిన్న గిన్నెతోనే ఆప గిన్నె అంటే 2 చెంచాలకు ఎక్కువే ఉంటాయి వేస్తున్నాను, వేసి నేను చేస్తున్నాను. ఇది మాత్రము సోపు, మనం భోజనాలకు వెళ్తే పెడతారు కదా అది అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపుకోవాలి, ఎందుకంటే అన్నీ కలిసి వేపితే కొన్ని మాడిపోతాయి, కొన్ని ఏగవన్నమాట. అలా కాకుండా మనం వేసేవాళ్ళు అనమాట. ఇది మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మోకాలు చిప్పలకు కానీ ఇది పెట్టిన ఈ పొడి చాలా బాగుంటుంది అసలు, అంత బాగుంటుంది. మనం తయారు చేసుకోవాలి. చూడండి ఎలా ఏగిపోతున్నాయో, ఒక్క నిమిషం పడితే చాలు ఏగిపోతాయి అనమాట. మెంతులమ్మ చూసారా, మెంతులు. మా వాము, ఈ వాము మాత్రము చాలా బాగా, దీనికే కాదు మన ఒంట్లో ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ తీసేస్తుంది వాము, చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ ముద్దలు ముద్దలు కలిపేది, వంట ఆదివారం తెచ్చి వండి అందరికీ ఒక ఆదివారమైనా ఏదో ఒక రోజున అందరికీ కూడా ఇచ్చేది తినమని, తినేవాళ్ళు. ఇది వామమ్మ, వాము. ఇదిగోండి అమ్మ ప్రతిదీ ఇలాగే వేసాను అదే గిన్నెతో. చూడండి ఒకసారి మీరు. జీలకర్ర, జీలకర్ర అంటే మనం కూరల్లోనూ ప్రతి పచ్చళ్ళలోనూ ఎందులోనైనా ఈ జీలకర్ర అయ్యింది మనం పని కాదు. అది కూడా పొట్టలో వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. అందుకని నేను పొట్టలో వేస్తున్నాను. చూడండి ఒకటి ఇదిగోమ్మా ఒక 10 లవంగాలు మాత్రం లాస్ట్లో వేసుకోండి. 10 లవంగాలు ఏగిపోయినాయి, ఇంక అన్నీ తీసేస్తాను నేను. ఇదిగోండమ్మా, నేను ఏమేమి వేసానో మీకు తెలుసు కదా. ఇప్పుడు వేసినవన్నీ కూడా ప్లేట్లో పోసుకున్నాను, చల్లారిపోయినాయి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మనం మెత్తగా మిర్చి పట్టుకోవాలి. ఈ మిర్చిలో వేస్తున్నాను చూడండి. కొద్దిగా కూడా అసలు తడి తగలకూడదు, మెత్తగా మిర్చి పట్టుకొని రండి, తడి తగలనివ్వకంట. అమ్మా మిర్చి పట్టుకుని వచ్చా, చూసావా ఎంత మెత్తగా చేశానో ఒకసారి చూడండి మీరే, ఎంత బాగుంది. ఎంత మెత్తగా చేసుకోవాలి, చాలా బాగుంటుంది చూడండి. ఇలా చేసుకొని ఇప్పుడు ఎలా మేము మీ ఇది ఎలా వాడాలి పెద్దమ్మా అని మీరు అనొచ్చు. మీరు ఏమీ పని లేదమ్మా, మీకు కావాలంటే కొంచెం పొట్టున్న వాళ్ళకి పొట్ట కూడా తగ్గిద్ది ఇది తాగితే, చాలా బాగుంటుంది. తాగడం కాదు, నేను చెప్తాను ఎలా చెప్తాను, మీరు అలా వాడుకోండి. ఇదిగోనమ్మా తయారైపోయింది చూసారా ఎంత బాగా తయారైపోయిందో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన వస్తువులు మీరు వాడుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. అది నేను చెప్పేది. ఇవి మోకాలు చిప్పలు మనకి అరిగిపోతే కూర్చున్న పైకి లేతే పటక్కమంటాయి, చాలామందికి పటక్కమంటావు, నేను విన్నా, నేను చూసా. అలాగా ఇది ఎప్పుడూ కూడా దీన్ని పక్కన పెట్టకూడదు. చాలా జాగ్రత్తగా పొద్దున్న పూట పడుకొని లేచిన తర్వాత కొంచెం కొంచెం వేడి నీళ్ళు, చల్లని నీళ్ళు మాత్రం పనికిరావు. వేడి నీళ్ళు చూడండి, వేడి నీళ్ళు ఇక్కడ పెట్టుకున్నాను, కాలుతాను చెయ్య అందుకని పెట్టాను. ఇప్పుడు ఇందులోను మనం ఒక్క స్పూన్ వేసుకోవాలమ్మ, ఒకే ఒక స్పూను. ఇదిగో అక్కడ పెట్టి చెయ్యి కాలుతుంది, పొగలా వస్తుంది. ఈ వేడి నీళ్ళు మనం ఏం చేయాలంటే ముఖం కడుక్కుని వచ్చిన తర్వాత తాగేవాళ్ళు, అర్థమైంది కదా. అదేవిధంగా నైట్ కూడా అదే విధంగా మీరు భోజనం చేయక ముందు తాగుతారో, భోజనం చేసిన తర్వాత తాగుతారో మీ ఇష్టం, కానీ టైం ఉండాలి వీటికి. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి ఈ పౌడరు. మీ నాకు తగ్గిపోయినాయి కదా మానేస్తాను అని అనుకోకూడదు. ఇది ఏం కాదు, రోజు వేసుకోవచ్చు. పొట్ట రాదు, కండలు రావు, ఈ పక్కన లాంటివన్నీ కూడా తగ్గుతాయి, మోకాలు చిప్పలు తగ్గుతాయి, అరుగుదల కూడా తగ్గుద్ది. సూపర్గా ఉంటారు. కడుపు బాగా మనం ఎంత తిన్నా కానీ ఉబ్బిపోయి ఉంటారు. చాలామంది ఊపిరి ఆడదు పాపం, పడుకోని ఇటు ఇటు దొర్లాడుతారు, అలాగా ఉండలేరు, ఇలాగా ఉండలేరు. అది తగ్గుద్ది. అంటే ఏంటది, అరుగుదల మనకు లేదు కదా, అరుగుతుంది అనమాట. మనం ఏది తిన్నా మనకు అరిగేస్తుంది, అంత బాగా పనిచేసిద్ది. దీన్ని మించింది లేను, చాలా బాగుంటుంది. ఇది మామూలుగా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు, వాళ్ళు వీళ్ళని కాదు, చిన్న పెద్ద వీళ్ళు వాళ్ళని కాకోకుండా జాగ్రత్తగా మాకు రాలేదుగా మోకాళ్ళ నొప్పులు మాకెందుకు అని కూడా మీరు అనుకోవద్దు. వచ్చే వాళ్ళు వాడుకోండి, రాని వాళ్ళు కూడా వాడుకోండి, రాకుండా ఉంటారు, మీరు ఆరోగ్యంగా ఉంటారు కదా, మనకు కావాల్సింది అది కదా. అందుకని పూట తాగినా కానీ తాగేసిన తర్వాత ఒక గంట ఏదైనా ఒక పని ఉంటుంది కదా మనకి, చేసుకోండి. గంట తర్వాత మీరు ఏం తాగుతారో తాగండి. నైట్ కూడా అలాగే, నైట్ కూడా పుట్ట ఖాళీగా ఉన్నప్పుడే 4ంటికి నుంచి పొట్ట ఖాళీ అయిపోద్ది కదా మనకి. అప్పుడు 6ంటికల్లా తాగేసేసి 8ంటికి అన్నం తినవచ్చు, ఏమైద్ది? అంతే, పెద్ద పని ఏం కాదు, ఒక్కసారి చేసుకుంటే చాలు. మీరు రోజు ఏం చేసేది ఏం కాదు. మక్క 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 మనం ఏ పెట్టి ఏం చేసుకుంది కాబట్టి ఎంత బాగా వాసన వేస్తుందో మీరు అసలు వదలరు. అన్ని విధాలుగా పనికొస్తుంది. ఎవ్వరు కూడా తేనె కానీ ఏం వేసుకోకూడదు. ఆ పొడి ఎలా తయారైందో మీరు అలాగే వేసుకోండి. కొంచెం ఒగరగా ఉంటుంది, ఒగర వల్ల మనకు మంచిగా కానీ చెడు కాదు కదా. ఎందుకంటే వాము ఉంది, మెంతులు ఉన్నాయి, అందుకని ఒగరగా ఉంటుంది. ఉన్నదని భయపడద్దు, తాగండి. నేను పెద్దమ్మను కదా, నేను నిజమే చెప్తా. మీరు మాత్రం ఖచ్చితంగా తాగి బాగుందని అనాలి. ఒక్కరోజుతో తాగితే అయిపోదమ్మా, ఇది తగ్గినా కూడా తాగండి, తప్పేం లేదు. మీరు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళండి, తాగండి. అదేం పెద్ద ఇదేం కాదు, మన ఇంట్లో ఉన్న తాలింపు గింజలు కింద కదా అది. దాంట్లోనూ కొంచెం మీ ఇంట్లో కానీ సొంటు ఉండేలా ఉంటే సొంటు వేసుకోండి, ఒక్క పిసర సొంటు ఒక్క పిసర, ఎక్కువ అవసరం లేదు దానికి. ఇప్పుడు ఈ ఎంసెస్ చూసేవారు కదా, దాంట్లో సగం వేసుకుని కలుపుకొని తాగారనుకో పట్టా పంచులు అయిపోతాయి అనమాట. నేను చెప్తున్నాను.